మనిషి జీవితంలో ఎక్కువగా సంతోషపడేది, ఎక్కువగా బాధపడేది కోరిక వలనే. దీని గురించి గౌతమ్ బుద్ధుడు చెప్పింది ఏంటంటే, ఒక మనిషి తనలో ఉన్న కోరికను చంపుకోగలిగితే బ్రతికినంతకాలం మనశ్శాంతిగా సంతోషంగా జీవించగలడు అని చెప్పాడు. బౌద్ధ మత విస్తీర్ణంలో భాగంగా చాలా ప్రదేశాల్లో బౌద్ధ క్షేత్రాలు నిర్మించారు. అందులో ఒకటైన bojjanakonda అని పిలువబడే బౌద్ధ క్షేత్రాన్ని చూద్దాం రండి. బౌద్ధ క్షేత్రాన్ని చేరుకోవాలంటే ముందుగా anakapalle చేరుకోవాలి. అక్కడ నుండి తుంపాల వెళ్లే దారి మీదుగా 3 కిలోమీటర్లు ప్రయాణిస్తే అక్కడి నుంచి కుడి చేతి వైపు బొజ్జన కొండకు వెళ్లే దారి అంటే సైన్ బోర్డ్ కనిపిస్తుంది. ఆ రోడ్డు నుండి 2 కిలోమీటర్లు ప్రయాణిస్తే మనకు ఎడమ చేతి వైపు bojjanakonda కనిపిస్తుంది. మనం bojjanakonda చేరుకున్న తర్వాత ఇక్కడ కొన్ని రూల్స్ని మనం పాటించాలి. ముందుగా ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. లోపలికి ఫుడ్ అండ్ వీడియో ఎక్విప్మెంట్స్ని కూడా అలౌ చెయ్యరు.
మనం ఇప్పుడున్న boudhakshethram అనేది కంప్లీట్గా సెంట్రల్ గవర్నమెంట్ పర్యవేక్షణలో ఉంది. దీన్ని ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా అంటే పురాతత్వ శాఖ వారు మానిటర్ చేస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడ స్ట్రిక్ట్ రూల్స్ అనేవి ఉంటాయి. అండ్ అలానే చుట్టుపక్కల ఉన్న పరిసరాలు అన్నీ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటాయి. సో మనం ఆ boudhakshethram పై వరకు వెళ్ళి సందర్శిద్దాం రండి. కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఎటువంటి ఇంజనీరింగ్ టెక్నాలజీ సహాయం లేకుండా ఈ రాతి కొండను ఎంతో అద్భుతంగా బౌద్ధ క్షేత్రంగా తీర్చిదిద్దారు. అలానే లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఈ రాతి కొండను తొలచి ఒక రూమ్గా తయారు చేసుకున్నారు, బౌద్ధ మతస్థులు ధ్యానం చేసుకోవడానికి వీలుగా ఉండడానికి.
దీనిని చూడ్డానికి వచ్చేవారిలో స్కూల్ పిల్లలు కూడా ఎక్కువగా కనిపిస్తూనే ఉంటారు.
బొజ్జన వారు బౌద్ధ కాలంలో దీన్ని పరిపాలించేవారు. ముస్లిమ్స్ దండయాత్రల దాడుల ప్రభావంగా ఆ ప్రభావంలో బాంబులు అయ్యి పెరంగిలతో పేల్చడం వల్ల కొండకు శిథిలావస్థకు వచ్చేసింది. అప్పుడు ఇది ఆక్రమణకు గురైపోయింది ఎవరో అల్లావుద్దీన్ ఖిల్జీ టైంలో. మరి దీన్ని మళ్ళా పునర్నిర్మాణం చేస్తూ దీన్ని ప్రభుత్వం వారు టేకప్ చేశారు. దీనికి ఎంతో పుణ్యక్షేత్రంగా పేరుంది. కాబట్టి ఎక్కడెక్కడో విదేశాల నుంచి, నేపాల్ నుంచి కూడా బౌద్ధులు వస్తుంటారు. ప్రతి సంవత్సరం దీన్ని విజిట్ చేస్తుంటారు, దర్శనం చేసుకుంటారు. చాలా విశిష్టతమైనది ఇది. ఇది పాడైపోకూడదనే ఉద్దేశం చేత ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వారు దీన్ని ఏం చేయాలి, భద్రత కోసం ఓ సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. ఇక్కడ వాళ్ళు పరిపాలించేటప్పుడు గుర్రాలు పెంచేవారు, గుర్రాల శాలలో వాళ్ళు ధ్యానం చేసుకున్నారు, ధ్యాన మందిరాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. మీకు ఇంకా వివరాలు అంటే కింద బోర్డు ఉంది, ఆ బోర్డులో మొత్తం అన్ని చదువుకోండి, ఫోటో తీసుకుని.
anakapalli పరిసర ప్రాంత ప్రజలు ఎక్కువగా వచ్చి ఇక్కడ దీపారాధన చేస్తుంటారు. ఈ లింగానికి పూజించి తమ కోరికలన్నీ తీర్చమని శివుణ్ణి వేడుకుంటారు.
ఈ రెండు అంతస్తులే కాకుండా అలా నడుచుకుని పైకి వెళ్తే మంచి ప్లేసెస్ కూడా ఉన్నాయి, మంచి వ్యూ పాయింట్ కూడా ఉంది. వెళ్దాం రండి. బౌద్ధ మతస్థులు ఈ కొండపైన ఉన్న ప్రదేశాన్ని ధ్యానం చేయడానికి ఉపయోగించేవారు. ఆ తర్వాత క్రమంగా ఆక్రమణకు గురైన తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్న ప్రదేశంలో గుర్రాలను పెంచడానికి ఉపయోగించేవారు. ఆ విధంగా ఈ కొండకి గుర్రాల కొండగా పేరు వచ్చింది. ఇప్పుడు నేనున్న ప్లేస్నే ఒకప్పుడు ఆక్రమణకు గురైన తర్వాత గుర్రాలు పెంచడానికి ఉపయోగించేవారని పూర్వీకులు చెప్తూ వచ్చారు. ఆ పైన కనిపిస్తున్న రంధ్రం నుంచే సూర్యరశ్మి అనేది లోపల పడుతుంది. ఈ లోపల పడిన తర్వాత ఆ నీడ ఆధారంగా సమయాన్ని అంచనా వేసేవారు ఒకప్పుడు. ఇది ఒక భారీ శివలింగంగా చుట్టుపక్కల ఉన్న స్థానికులు చెప్తూ ఉన్నారు. అలావుద్దీన్ ఖిల్జీ అలానే ఔరంగజేబు సమయంలో దీనిపైన దాడులు జరిగాయి. ఆ దాడులు జరిగిన సమయంలో బాంబుల దాడి వల్ల ఇది శిథిలావస్థకు చేరింది. శిథిలావస్థకు చేరి ప్రస్తుతానికి ఇలా ఉంది. పర్యాటకులను ఎంతగానో అట్రాక్ట్ చేసే వ్యూ పాయింట్ ఇదే. ఈ కొండ చుట్టూ కూడా పచ్చని పంట పొలాలతో చాలా అంటే చాలా అందంగా ఉంటుంది.
1907-8 మధ్య కాలాల్లో అలెగ్జాండర్ రియాజ్ అనే బ్రిటిష్ ఆఫీసర్ ఇక్కడ తవ్వకాలు జరిపారు. ఆ తవ్వకాల్లో ఎన్నో బంగారు నాణాలు, వెండి నాణాలు, అలాగే మట్టి పాత్రలు కూడా ఇక్కడ లభించాయి. వీటి ఆధారంగా ఈ కట్టడాన్ని 2000 సంవత్సరాలకు ముందే నిర్మించారని అంచనా వేశారు. దక్షిణ భారతదేశంలో ఇంత అద్భుతమైన కట్టడం మరొకటి లేదని చెప్తారు. అప్పట్లో ఈ ప్రాంతం ప్రముఖ బౌద్ధ అధ్యయన కేంద్రంగా ఉండేదని చరిత్రకారులు చెబుతారు. బౌద్ధ మత ధర్మ సూత్రాల అధ్యయనం కోసం సముద్ర మార్గం ద్వారా చైనా, బర్మా వంటి దేశాల నుంచి ఎంతోమంది విద్యార్థులు ఇక్కడకు వచ్చి ఏళ్ల తరబడి బౌద్ధ మత అభ్యాసాలు చేసేవారట. సో చూశారు కదా ఫ్రెండ్స్ bojjanakonda అందాలు. ఇక్కడ ఫోటోషూట్స్కి కానీ ఫ్యామిలీతో గడపడానికి కానీ చాలా బాగుంటుంది. ఇక ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. సో ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thanks. So మీకు కనుక bojjanakonda అందాలు మేం చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే like, share and don't forget to subscribe to Informer Telugu channel.